గద్దరన్న యొక్క జయంతిని పురస్కరించుకొని ఈరోజు ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసిన ముఖ్యంగా తమ్ముడు సిఎల్ యాదగిరికి అభినందనలు తెలియజేస్తూ, వేదికను అలంకరించిన ప్రతి గాయకులు, గాయనిమణి, రచయితలకు, వచ్చినటువంటి మిత్రులకు అందరికీ కూడా హృదయపూర్వక జైభీములు తెలియజేస్తూ, మిత్రులు కొంచెం ముందుకొచ్చి కూర్చుంటే బాగుంటుంది సార్. ఆడవాళ్ళు ఆడవాళ్ళు కూర్చునే కంటే ముందుకు రండి అందరు, దయచేసి ముందుకు లేచి రండి ప్లీజ్. వెనకాల కూర్చొని కొంతమంది పంటుర్రు, మా బావాలు అంటారు, ప్లీజ్ ముందుకు రావాలి. కమ్ కమ్ రండి, ముందుకు రండి సార్ ప్లీజ్. ఎందుకంటే ఇన్స్పిరేషన్ కావాలి కదా, జనం ఉంటేనే మనం కదా, ప్లీజ్. మిత్రులారా, ఈరోజు ఈ సమావేశంలో మరి ఇంతకుముందు చాలామంది మాట్లాడినట్టుగా బుద్ధుడిని తలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది సమయంగా. ఎందుకంటే పుట్టడం అంటే చావడం ఖాయం. ఈ అటాచ్మెంట్ అనేది మనకు పాటలతో, గద్దరన్నతోటి పాటలు, ఎందుకంటే ఎంత బాధపడుతున్నాం అనడానికి ప్రతి అనుబంధాన్ని కూడా ఆయన బుద్ధుడు ఏమంటాడంటే దుఃఖాన్ని కలగజేస్తుంది. ఏ దాని మీద ఎక్కువ ప్రేమ పెంచుకుంటామో అది దూరం అయితే అది లవ్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, దుఃఖం అయితే వస్తుంది. అట్లా మనం ఇంత దుఃఖపడుతున్నదానికి కారణం ఏంటంటే ఆయన మనకిచ్చి వెళ్ళినటువంటి వారసత్వం ఏదైతుందో ఆ వారసత్వ సంపదని మనము మననం చేసుకుంటూ ఇవాళ ఆయనని యాద్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మిత్రులారా, కొన్ని విషయాలు మీకు చరిత్ర చెప్పాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ మాట్లాడదామని ముందుకు రావడం జరిగింది. లేకుంటే కొంచెం లే వెనకాలనే మాట్లాడుతుంటే అయితే మీరు అందరు వెళ్ళిపోతారేమో అని భయం నాకు. మళ్ళీ అక్కడ ఒక మీటింగ్ పెట్టారు కదా, అంటే అది యాక్చువల్గా మనము ఎప్పుడైనా సిఎల్ ఒకరోజు ముందు పెట్టిగా వచ్చే సంవత్సరం నుంచి ఒకరోజు ముందు పెడితే ఆయనకు బర్త్డే కేక్ కట్ చేసి మధ్యరాత్రి పన్నెండు గంటలకు ఆయనకు బర్త్డే కేక్ కట్ చేసి అక్కడ నుంచి ధూమ్ధామ్ చేద్దాం మనం. Okay, thank you. So మిత్రులకు గద్దరన్నకు సంబంధించినటువంటిది నాకు తెలిసిన విషయాలు నాకు తెలిసిన విషయాలు ఇక్కడ ఎవరికి తెలియదు బహుశా, సిఎల్ ఇంక్లూడింగ్ సిఎల్ యాదగిరి. ఎందుకంటే నేను పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఈ సిఎల్ యాదగిరి వల్ల I'm sorry Suresh వల్ల ఊర్లే హాస్పిటల్ పెట్టిన. ఈ సురేష్ కొంచెం లేచి నిలబడు నాన్న ప్లీజ్, లేచి నిలబడి అందరికి ముఖం చూపెట్టు. అయితే ఏమైందంటేనంటే హాస్పిటల్ పెట్టినప్పుడు కూర్చోండి, అక్కడ ఇటుపక్క మధ్యలో నాది క్లినిక్, ఇటుపక్కనేమో ఒక అంటే ఈ పాకీ పని చేసేటువంటి కుటుంబం, కేరళ కుటుంబం వాళ్ళు ఉండరు. ఈ పక్క దిక్కు వచ్చేసి శంకరన్ కుట్టి, శంకరన్ కుట్టి అని ఆయన ఈఎంఈ సెంటర్లో క్లర్క్గా పనిచేసేవాడు. నేను అప్పటికే పాటలు పాడుతున్నట్టు తెలుసు. అయితే ఈ క్లినిక్ నడపడం ఏంటంటే నాకు చిన్నప్పటి నుంచి డాక్టర్ కావాలని షోకు ఉండే, అది తీరలేదని చెప్పేసి నేను ఒక డాక్టర్ దగ్గర కాంపౌండర్గా పనిచేసి అన్నీ నేర్చుకొని ఆర్ఎంపీ సర్టిఫికేట్ తీసుకొని ఇలా ఊర్లో హాస్పిటల్ పెట్టిన. పెట్టినాక శంకరన్ కుట్టి నా దగ్గరకు వచ్చిండు, అటు పక్కనే ఉంటాడు కదా. వచ్చేమన్నంటే, డాక్టర్ సార్ మీరు మంచిగా పాటలు పాడతారు కదా, మీ గురించి బాగా తెలిసింది, మీ పాటలు ఏమన్నా ఉంటే ఇస్తారా అంటే, ఏ దానికి కావాలండి ఆ పాటలు ఇట్లాగా. అయితే దేనికంటనంటే అప్పటికి సిక్స్టీ నైన్లో ఇంకా జననాట్య మండలి కానీ ఇంకా ఏం ఏర్పడలేదు. ఆ క్రమంలోనే ఏర్పడ్డటువంటిది ఆర్ట్స్ లవర్ ఆర్ట్ లవర్స్ అనే ఒక సంస్థ. నరసింహరావు అన్నని ఈ సందర్భంగా తలుసుకోవాలి. బి నరసింహరావు గారు ఎవరైతే గద్దరన్నకు ఒక వెలుగుబాటునిచ్చి బ్రహ్మాండమైనటువంటి ఎలివేషన్ చేసిండో ఆయన గురించి మనం తలుసుకోవాల్సినటువంటి. అయితే వాళ్ళు పెట్టినటువంటి సంస్థ ఆర్ట్ లవర్స్. దాంట్లో చాలామంది కళాకారులు, డాన్స్ ఆడేటోళ్ళు, పాటలు పాడేటోళ్ళు, నాటకాలు వేసేటోళ్ళు ఉంటారు. అయితే అక్కడ ఒక ఈ నరసింహరావు అన్నకు ఎందుకు అరే ఇంత పెద్ద కోట్లకు అధిపతి, పెద్ద భూస్వామి, వెలమదొర, వెలమదొరలకు ఇటువంటి బుద్ధులు ఎందుకు వచ్చినాయని మీరు అనుకోవచ్చు. విప్లవోద్యమాల వైపు కానీ లేకుంటే వామపక్ష భావజాలాల వైపు కానీ ఎందుకు మరలిందని దానికి జార్జి రెడ్డే కారణం అనేసి నేను చెప్పగలుగుతాను. ఎందుకంటే వాళ్ళు ఆ ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకునేటప్పుడు వీళ్ళకందరికీ వామపక్ష భావాలు వంటబట్టేలాగా చేసినటువంటి జార్జి రెడ్డి యొక్క వారసత్వం ఉంది. దాంతో జనరల్గా ఆర్ట్ లవర్స్ అనేది ఒకటి నడుపుతూనే పక్కకి ఇన్నర్ ఒకటి ఇన్నర్ లైన్, అది ఇన్నర్ ఒక చిన్నగా అందరు మాట్లాడిన తర్వాత మెల్లమెల్లగా విషయాలు చెప్పడం, పక్కకు కూర్చొని మాట్లాడుకునేది. ఈ పక్కకు కూర్చునే మాట్లాడాలి ఇప్పుడు అప్పుడప్పుడే కొత్తగా రూపుదిద్దుకుంటున్నటువంటి పీపుల్స్ వారు తరిమెల రా నాగిరెడ్డి గ్రూప్ నుండి విడిపోయి కొండపల్లి సీతారామయ్య, శివసాగర్ వీళ్ళందరూ కలిసి పీపుల్స్ వారికి సంబంధించినటువంటి కార్యక్రమాలు చేస్తున్న క్రమంలో అరే ఆర్ట్ లవర్స్ అనే సంస్థ ఉంది, వాళ్ళు మన భావజాలంతో కొంచెం కలిసి పనిచేయడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్టున్నారు, మనం వెళ్ళి వాళ్ళని మాట్లాడితే బాగుంటుంది, మన కల్చరల్ ఒక సంస్థ కావాలి కదా అని వచ్చి వాళ్ళని కలిసి అడిగినప్పుడు అప్పుడు ఏర్పడ్డటువంటి సంస్థ జననాట్య మండలి డెబ్బై నాలుగులో. అది కూడా మన ఇప్పుడు ఏదైతే గోల్ఫ్ ఆడతారు కదా మిలిటరీ వాళ్ళు ఆఫీసర్సు, అక్కడ ఉన్నటువంటిది ఒక స్తంభం ఉంటుంది, అది బైన్సాబ్ గోరి అని ఉంటుంది, బైన్సాబ్ గోరి. ఆ బైన్సాబ్ గోరిలో ఐదు మందితో ప్రారంభమైనటువంటి సంస్థ ఈ జననాట్య మండలి. ఈ జననాట్య మండలికి అప్పటి వరకు వారికైతే ఆశయం ఉన్నది, కానీ మరి మెల్లమెల్లగా పాటలు అనేటి ఇక అన్న అంతకుముందే బుర్రకథలు చెప్పేవాడు. అల్లూరి సీతారామరాజు బుర్రకథ చెప్తూ, నేను చిన్నగా ఉన్నప్పుడు అంటే మా బొల్లారంలో హనుమాన్ టెంపుల్ దగ్గర శ్రీరామనవమి పది దినాలు చేసేవాళ్ళు. అక్కడ ఒక్కో రోజు ఒక్కొక్కరికి అవకాశం ఇచ్చేవాళ్ళు బుర్రకథలు చెప్పేటోళ్ళకు, వీళ్ళకు వాళ్ళకు. అట్లా నాజర్ కూడా వచ్చాడు, గద్దరన్న కూడా అప్పుడు వచ్చాడు, దాంతోపాటు బెనర్జీ ఇలాంటి వాళ్ళు వచ్చి ఆ యొక్క కార్యక్రమాలలో పాల్గొన్నప్పుడు నేను చూశాను. ఈయన ఈయన నరహరి ఇంకా మన కృష్ణ కృష్ణ ముగ్గురు కలిసి బుర్రకథ చెప్పేవాళ్ళు. ఆయ్ సురేష్ చెప్తా ఉంటుంటే అప్పుడు చూశాను. ఆ తర్వాత నేను ఎప్పుడైతే క్లినిక్ పెట్టిన తర్వాత ఈ పాటలు కావాలన్నప్పుడు గద్దరన్నోళ్ళ అక్క కొడుకు ఏపీ పద్మారావు అని ఆయన వస్తే ఆయనకు ఒక రెండు పాటలు ఇచ్చాను. నాకు వచ్చిన పాటలు, నాకు చిన్నప్పటి నుంచి గులగుల ఏంటంటే ఈ కులము, ఈ కులం దానికి సంబంధించినటువంటి దుర్మార్గానికి సంబంధించి ఎట్లా ఎండగట్టాలని. అట్లా ఆ సంబంధాలతోటి ఈయన ఏమన్నాడంటే, మాస్టర్జీ మీరు పాటలు బాగా పాడతారు కదా, మీరు మనకి ఇట్లా ఒక మీటింగ్ ఉంటుంది, మీరు వస్తే బాగుంటుందని. ఏం మీటింగ్ అని అడిగిన, వాసన పసిగడతా అంటే ఇట్లా సంగతి అంటేనంటే నేను అన్నాను, నువ్వేమంటున్నావు అంటే ఇక్కడ మంచినీళ్ళు కావాలి, ఒక బిందెడు మంచినీళ్ళు కావాలంటే అంటున్నావు. మా సు ఇప్పుడు సుభాష్ నగర్ ముందే బావి ఉంది, బావిలో మంచినీళ్ళు ఉన్నాయి, నువ్వేమంటున్నావు అంటే లాల్ బహదూర్ పోయి తెచ్చుకుందాం పా అంటున్నావు. నాకు వద్దు బాయ్, మా మా బావి కాడ నీళ్ళే కావాలి అంటే మా అంబేద్కర్ ఇచ్చినటువంటి సిద్ధాంతమే కావాలి. అరే అట్లా అంటే కాదు భయ్, ఇదంతా ఉపరితలము, మీరు లోపలికి వెళ్ళి మొత్తం మార్పు రావాలంటారంటే విప్లవోద్యమము దానికి సంబంధించిన వామపక్ష భావజాలంతో అయితే బాగుంటుంది ఎట్లా అంటారు. మీరు ఎంత చెప్పినా ఈ దేశంలో కులం ఉన్నంత కులం ఉన్నంత వరకు విప్లవం విజయవంతం కాదు. అది నేను అనలేదు, బాబాసాహెబ్ అంబేద్కర్ అన్నాడు డాంగే గారితో గల్ల పట్టుకొని బెంగాల్లో, ఏ మిస్టర్ డాంగే, నువ్వు పైకి లేచి ఎటు తిరిగినా కూడా చుట్టుముట్టు కనబడేది కులం, దాన్ని నిర్మూలించకుండా నీ విప్లవం విజయవంతం కాదని. ఇప్పుడు అదే జరుగుతూ ఉంది మిత్రుల. ఎందరో బలి పశువులు అయిపోతున్నారు, ఎంతోమంది ప్రాణాలు అర్పిస్తున్నారు. మరి విప్లవం విజయవంతం కాకుండా ఈ రోజుకు భయంకరంగా మిత్రులారా, మీకు గత చరిత్రను తీసుకోండి, మీకు సర్పయాగం అని జరిగింది. మహాభారతంలో సర్పయాగం అనే ఒక స్టోరీ ఉంటుంది. సర్పయాగం అంటే ఏంటిదో తెలుసా మిత్రులారా? ఈ దేశ మూలవాసులను అందరినీ ఒక్కతాట ఒక్కొక్క చోట కుప్పలు కుప్పలుగా చంపేసినటువంటి నాగజాతిని సర్పజాతి అన్నారు. సర్పయాగం చేశారు. దీనికి సంబంధించినట్టునే ఇప్పుడు మిస్టర్ షా మొత్తం ఏంటంటే నక్సలైట్ల నిర్మూలన కార్యక్రమం పెట్టాడు. మరి ఇదంతా ఎవరిచ్చిరా అంటే మనం ఇచ్చినాం కదా, మా కాన్షీరామ్ అన్నాడు, తుజేరికా చాబీ తుమ్ ఉన్కు దేకే మేరకు బంగారం దేవు, బడే బాసం దేవు, ఏ దేవు అంటున్నాడికి ఆడికెళ్ళి వస్తాయి, ఈ తాళం చేయి వారికి ఇస్తేవి, వాడు సంపోద్దు కొట్టొద్దంటే ఎట్లయితుందండి?
వాడికి ఎంత అహంకారం అండి ఆ శాగానికి. మొత్తం ఏంటంటే అరే అంబేద్కర్ అంబేద్కర్ అంటే ఇదా ఊరికే అంబేద్కర్, దానికి బదులు దేవుణ్ణి తలుసుకుంటే మీకు పుణ్యమన్న వస్తుంది అంటే అంటనంటే అంత అహంకారం ఇచ్చింది ఎవరు? మనమే మిత్రులారా. అట్లా నా ఉద్దేశం ఏంటనంటే బాబాసాహెబ్ అంబేద్కర్ జాओ అప్నే దీవారం పే లిఖ్ లేవు ఆనే వాలే దినో మే తుమ్ హోనే వాలా రాజా అన్నాడు. అయితే మనం బాంచం ద్వారా కాలంతో మేము గట్లెట్లా అవుతాం సారు, మేము గంత గంత స్థాయికి పోయేది లేదు, ఎప్పటికీ తన్నటువంటి దండం పెట్టే జాతి మనది మిత్రులారా. అట్లా నేను ఈ పాటలు పాడుతున్నటువంటి క్రమంలో ఆ యొక్క మన ఏర్పడ్డటువంటి సంబంధాల భాగంగా అప్పుడప్పుడు కార్యక్రమాలు అవుతుంటే వెళ్ళేవాడిని. ఎందుకంటే ఊరుకో కదా పానం, మిత్రవైరుధ్యం శత్రువైరుధ్యం మన పెద్దగా నాకు ఇంట్రెస్ట్. ఎందుకంటే ఈ ముసలోళ్ళని చంపేస్తారంట, పని చేయని వాళ్ళని చంపేస్తారట అని చెప్పేవాళ్ళు. ఏది నక్సలిజం కానీ ఇది కానీ వస్తే కనుక ఆ చైనాలో మావోయిస్టులు చేసినట్టు చేస్తారట, అది తప్పుడు సిద్ధాంతమే కావచ్చు అని చెప్పేటోళ్ళు అట్లా చెప్పారు. అయితే నేను అవన్నీ విన్న తర్వాత ఎక్కువ నిజమైనటువంటి విము విముక్తి మాత్రం బాబాసాహెబ్ అంబేద్కర్లో ఉందని నమ్ముతున్నప్పుడు మొత్తానికి ఏంటంటే మరి ఇంద్రవెల్లిలో గోండుల మీద జరిగినటువంటి కాల్పులతోటి ఆ యొక్క సమస్యని ఒక మంచి కళారూపకంగా తీర్చిదిద్దాలని చెప్పి భావిస్తున్న క్రమంలో ఎవరైతే బాగుంటుంది మనం ఏదైనా చేయాలని అనుకున్నప్పుడు నాతో పనిచేసే మిత్రుడు బాబురావు అని శ్రీకాకుళం, అతను మరి మా ఎఫ్సీఏలో పనిచేసి డైలీ రేటెడ్ వాచ్మెన్గా చేస్తుండేవాడు. ఆయన మన ఎఫ్సిఐలో ఒక పిల్లోడు మావాడు ఉన్నాడు శ్రీరాములు అని, ఆయన డాన్స్ మాస్టరు, పాటలు రాస్తాడు, పాడతారంటే ఆయనను పట్టుకురమ్మని చెప్పారు. పట్టుకురమ్మంటే నన్ను తీసుకొని వచ్చారు గ్యాస్ మండి. అప్పుడు మా మా భూమి ఆఫీస్ అక్కడే ఉండే, ఆడ తీసుకొని వస్తే ఆడ నరసింహరావు అన్న గద్దరన్న ఇటు ఇట్లా అనుకుంటున్నాం, మరి నీకు డాన్స్ కింద వస్తుందట కదా జర మరి మనం ఎట్లా చేస్తే బాగుంటుంది అంటే అప్పుడు అనుకున్నాం ఇట్లా కళారూపం ఇట్లా చేస్తే బాగుంటుంది అని చర్చించిన మీదట ఒక పది పదిహేను రోజులు కూర్చొని అక్కడికి వెళ్ళి మా సారు పొరకల సారు విషయాలన్నీ రాసి పంపిస్తూ ఉంటే మేము దాంట్లో ఉన్నటువంటి కంటెంట్ని పాటలుగా మార్చినటువంటి పరిస్థితులలో ఆ పాటల మీద రూపకంగా డాన్స్గా తయారు చేయాలి. అట్లా ఒక నలుగురి యొక్క అందులో ఇన్వాల్వ్మెంట్ తోటి మన శనిగారం ఏం పేరు ఆ శనిగారము ఆయన అంటే పొరకల సార్ అంటారు అక్కడ ఇంద్రవెల్లిలో, ఆయన మన గద్దరన్న, నేను, ఇంకొక అతను సుధాకర్ ఎవరు, ఈ నలుగురం కలిసి ఆ యొక్క రగల్ జెండా బ్యాలెన్స్ తయారు చేయడం జరిగింది. అందులో నేను రెండు పాటలు రాయడం జరిగింది. దానికి మొత్తం అంతా కూడా రూపకల్పన చేసినట్టు దర్శకత్వం వహించే మహాభాగ్యాన్ని నాకు అప్పుడు మన జననాట్య మండలి వాళ్ళు కనిపించడం, అది నా భూతో నా భవిష్యత్తు లాగా అందరూ కూడా అంటే మొత్తం భారతదేశం కీర్తించే స్థాయిలో ఆ యొక్క బ్యాలె రూపకల్పన. రేలా రే రేలా రే జుంబకు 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 బాల జుంబకు జుంబకు జుం జుంబకు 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 బాల జుంబకు జుంబకు జుం ఓయ్ అడవి తల్లికి దండాలో మా తల్లి అడవికి దండాలో, అడవి సల్లాగుంటే అన్నానికి కొదవలేదు, పంటాలింటికొస్తే పండగ సేదాము అడవి తల్లికి దండాలో. ఈ పాట ఇది సాంగ్ మొట్టమొదటిగా వచ్చేది పాట. రేలా రే అనేది రేలా అనే పాట మాట గోండులు అనుకునేటువంటి పదం. దాన్ని సాకిగా తీసుకొని ఈ యొక్క మన డ్యాన్స్ని మొదలు పెట్టడం జరిగింది. అయితే దాంట్లో అనేకమైనటువంటి పదాలు మీకు చెప్పుకోవాలి కాబట్టి నేను కూడా రేపు ఉంటున్న పోతాను. మాకు స్టంట్ పడ్డాయి, నాకు అశోక్ రెండు రెండు స్టంట్లు పడ్డాయి. ఎప్పుడు ఉంటామో ఎప్పుడు ఉంటామో తెలియదు కాబట్టి, ఎందుకంటే చరిత్ర చెప్తే మీరు కనం వచ్చే తరానికన్నా చెప్తారనే ఉద్దేశంతో చెప్తున్నాను. అయితే ఎప్పుడైతే ఈ యొక్క బ్యాలెన్స్ రూపకల్పన చేస్తున్న రోజు నేను క్లినిక్ పోవాలి, డ్యూటీ చేసుకోవాలి, అంగడిపేటలో క్లీనింగ్ నడపాలి, పెళ్లి చేసుకోవాలి కాబట్టి వచ్చిన పెళ్ళాం జనం మెచ్చుకోవాలంటే మంచిగా బయటికి దొడ్డికి పోకుండా ఉండాలి ఆడోళ్ళు అంటని చెప్పేసి పైఖానా కట్టినాకనే పెళ్లి చేసుకోవాలని చెప్పేసి నేను అప్పటికే అనేక పాటలు ఇప్పుడు మీరు మీరు అన్నారు కదా అన్న చీపురు కొయ్యల మీద రాసిండు దాని మీద రాసిండు అంటే దానికి ముందే నేను అన్నకి వినిపించిన పాట ఏది, నేను డ్యాన్స్ నేర్పించే పాట ఏది, ఓ కొయ్యాలమ్మ కొయ్యాలమ్మ కొయ్యాలో చీపురు కొయ్యలు కొయ్యాలో, ఓ కొయ్యాలమ్మ కొయ్యాలమ్మ కొయ్యాలో చీపురు కొయ్యలు కొయ్యాలో, కొడవళ్ళేత్తి నడుములు వంచి ఎదిగిన కొయ్యలు కొయ్యాలో, కొడవళ్ళేత్తి నడుములు వంచి ఎదిగిన కొయ్యలు కొయ్యాలో. ఓ అడవుల్లో పుట్టినట్టి కొయ్యలు చిరుగాలికి వేస్తున్నాయి వింతైలలు. ఒలియ ఒలియ ఓలో ఒలియ ఒలియ ఓలా ఒలియ ఒలియ ఓలో ఒలియ ఒలియ ఓలా. కొండల్లో పుట్టినట్టి కొయ్యలు ఎండవానలకు ఇకపై నుండనన్నవి. ఒలియ ఒలియ ఓలో ఒలియ ఒలియ ఓలా. ఇట్లా ఆ పాట పాడినప్పుడు అరే శిబిరి వాళ్ళ మీద పాటలు వేసి డాన్స్ నేర్పించడం ఏందిరా భయ్, అవన్నీ వద్దు, ఇగో ఇటు దిక్కు రా అనేవాడు. నువ్వు అలా ఇలాగో ఎలాగో చేసినా ఇంకా వడ్డీ ఏడు వడ్డీ మటన్ పెట్టని పెట్టాలని చెప్పాడు. అంబేద్కర్ గురించి చెప్పి ఎక్కడన్నా వస్తా అంటే అమ్మ ఈయనకి అంబేద్కర్ పిచ్చింది కదా, నేను ఇట్లా నాన్న చేసి అలా దింపాలని ఏం చేసిందంటే మొట్టమొదలు చంద్రాయనగుట్టలో అంబేద్కర్ జయంతి, అరే ఈయనకి అంబేద్కర్ పిచ్చింది, ఈయన కొడుకుని ఆడికి పంపిద్దామని జననాట్య మండలి తరపు నుంచి ఆడికి పంపారు. ఆడికి పోయినా కూడా ఇదే నా అంబేద్కర్ గురించే చెప్తున్నా. పార్టీలో చర్చ వచ్చిందట, అరే ఎందుకు పోయి ఆయన పంపారు, వాడు ఊరికి అంబేద్కర్కనే చెప్తున్నాడు, ఏ మనది మొత్తం ఇట్లా చేసేటట్టు జీరో చేసేటట్టు మరి వద్దంటాను. మళ్ళీ ఆదాయ నగర్లో వచ్చింది. ఆదాయ నగర్లో వస్తే నా ఒక మనిషిని పెట్టిండ్రు, సీను అని ఉండే ఆరు వేలు పెట్టి ఆడందరూ అంబేద్కర్ గురించి చెప్పండి అని చెప్పిన, అందుకో దండాలు బాబా అంబేద్కర్ అవి ఇవన్నీ అన్నాక ఈ మహానుభావుడు స్టేజ్ మీదకి ఎక్కిండు. ఎక్కి అంబేద్కర్ లేదు అంబేద్కర్ లేదు విప్లవం అంతా విప్లవం దారి వస్తుంది అంటే అంటానంటే ఏమో ఇంతసేపు గంటసేపు కష్టపడని ఏమో నీళ్ళు తల్లినట్టు చేసిండని చెప్పి అంబేద్కర్ని అవమానం చేసిండు. ఈ మహానుభావుడు క్షమాపణ చెప్తే జననాట్య మండలికి టీచర్గా ఉంటా, లేకుండా ఉండా. అరే ఏందిరాబాయ్ నీతో పెద్ద ప్రాబ్లం వచ్చింది, నేను నేను అడుగుతలే అన్నాడు. అడుగుతలే అని చెప్పేసి నే వారమైంది, పది రోజులు అయింది, నెల అవుతుంది, ఏమన్నా అడిగినావు అంటానంటే అడిగిన రా భయ్ అడుగు, తప్పైంది అని ఒప్పుకున్నాడు. అచ్చా తప్పైంది, ఎవరితో ఒప్పుకున్నాడు అడిగినా, నాతోటి ఒప్పుకున్నాడు. అయితే నీతో నమస్కారం, జననాట్య మండలికి నమస్కారం పెట్టిన. అయినా కూడా అన్నతోటి కలిసి ప్రయాణం చేసినటువంటి వాడిని. ఏ బుద్ధి బుద్ధిస్ట్ మీటింగ్లు అయినా ఇంకేమైనా కూడా నాకు అన్నిటికంటే ఇష్టమైనటువంటి పాట police వాళ్ళ పాట ఒకటి, ఇంకొక పాట నాకు బాగా ఇష్టమైనటువంటి పాట. అదేం పాట అంటానంటే బాంచను బాంచేనంటూ గులాపోని దొర అంటూ, ఆయ్ బాంచను బాంచేనంటూ గులాపోని దొర అంటూ, జను బాంచేనంటూ గులాపోని దొర, ఎన్నాళ్ళు బ్రతికే ఊర మాలన్నా నువ్వు ఎదురు తిరగవేమిరో మాదిగన్నా,
గులాబోని దొర అంటూ ఎన్నాళ్ళు బతికేవురా మాలన్నా నీవు ఎదురు తిరగవేమిరో మాదిగన్నా.
నీ చెల్లెను నీ తల్లి అసేతుసే అంటుంటే,
నీ చెల్లెను నీ తల్లిని అసేతుసే అంటుంటే,
ఓయ్ నీ చెల్లెను నీ తల్లిని అసేతుసే అంటుంటే,
నీ చెల్లెను నీ తల్లిని అసేతుసే అంటుంటే,
ఓయ్ చిన్నబై కూసున్నవ మాలన్నా నువ్వు సింహమోలెలేవరో మాదిగన్నా.
చిన్న పోయి కూసున్నవా మాలన్నా నీవు సింహమోలే లేవరో మాదిగన్నా.
ఇట్లా అన్న రాసిన పాటలలో నేను ఏదైనా పాడమంటే మొట్టమొదలు పాడే పాట ఇదే పాట, నాకు ఇష్టమైనటువంటి పాట. కాబట్టి ఏంటంటేనంటే ఆయన తడమని యొక్క అంశం లేదన్నారు, టీవీల మీద చీపురుకట్టల మీద రాసి ఉన్నాడంటేనంటే ఎంతోమంది యొక్క చర్చ చర్చలతో వచ్చినటువంటి ఆ యొక్క ఎసెన్స్ను తీసుకొని కూడా అనేక పాటలు రాశాడు. మరొక విషయం చెప్పి ముగిస్తాను, ఎందుకంటే సమయం తక్కువ ఉంది కాబట్టి. మిత్రులారా, గద్దరన్నకు నాకు సామ్యం గురించి చెప్పేసి ముగిస్తాను. గద్దరన్నల ఊరు తూపురాన్, మా తాత ముత్తాతల ఊరు గజ్వెల్లి దగ్గర అనాష్పురం. అదే తాలూకా మా తాతలది, అదే తాలూకా వాళ్ళ తాతలది. గద్దరన్న వచ్చింది బొల్లారం ఏరియాకు వెంకటాపురం. మాస్టర్జీ పుట్టి పెరిగింది వెంకటాపురం కంటే పక్కనే ఉన్నటువంటి బొల్లారం. ఇక్కడ చెప్పుకోవాలి, ఆయన మాల, నేను మాదిగా. కానీ నేను మాలోళ్ళ పిల్లని చేసుకున్నా, ఎందుకంటే కుల నిర్మూలన జరగాలి అంబేద్కర్కు. గద్దరన్న కూడా అలాంటి అంశాల మీద ఏకీకృతమై పనిచేసేటువంటి వాడు. కాబట్టి నా ఉద్దేశం ఏంటంటే మా దారులు వేరైనా కూడా చేరుకోవాల్సినటువంటి గమ్యం ఒకటే అనేది నేను తెలుసుకున్నప్పుడు, నీలిలాలు జెండా కింద ఓ చెల్లమ్మ, నీలిలాలు
జెండా కింద ఓ చెల్లమ్మ,
ఓన్లీ చెల్లమ్మనే, నీలిలాలు జెండా కింద నువ్వు నేను ఒక్కటంటూ పోరు జయ్యబూనుకుంటే పేదలకు విముక్తమో జెండాల రంగుల కాడ జగడాలు చేసుకుంటే రే గుండాల సర్కారుకు కొండంత పండుకమో సిద్ధాంతం సిగపట్లతో చెల్ల చెదురు మనమైపోతే తెల్లవాళ్ళ లెక్క సర్కారు పుల్ల పెట్టి విడదీస్తాదో
ఓ చెల్లమ్మ, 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 చెల్లమ్మ, ఓ చెల్లమ్మ,
మనిషి గుండె నడవాలంటే
ఓ చెల్లమ్మ,
సిరలు దమనులుండాలమ్మో ఈ మనిషి గుండె నడవాలంటే సిరలు దమనులుండాలమ్మో
ఓ చెల్లమ్మ, ఓ చెల్లమ్మ, ఓ చెల్లమ్మ,
అరే విప్లవము రావాలంటే నీలిలాలు గలవాలమ్మో నీలిలాలు
ఓ చెల్లమ్మ, ఓ చెల్లమ్మ, గర్వాలమ్మో ఓ చెల్లమ్మ,
ఆ నీలిలాలు గలవాలమ్మో
ఓ చెల్లమ్మ.
ఇప్పుడు దీన్ని ఉ- ఉల్టా చేసి చెప్తుర్రు, లాల్ నీళ్ళు అంట. ఈ దేశానికి సంబంధించిన రోగం కులం ఉంది, దీనికి అప- దీన్ని దీనికి ముందుగా అటాచ్ చేసుకోండి. నీలి లాల్ అంటేనే కరెక్ట్, లాల్ నీలి కాదు. నీలి లాల్ అంటే దేశంలో విప్లవం వస్తే రాజ్యం మనదవుతుంది. తెలియజేసుకుంటే thank you very much, ధన్యవాదాలు.